నీవు సొగసైన రజాయిలు కప్పుకొని చలిని వెచ్చగా కౌగిలించుకుంటుంటే ఎక్కడో ఒక శిథిలమైన స్తంభాల మధ్య నలుగుతున్న శిరస్సుల గురించి ఆలోచించలేవు. అది నీ తప్పు కాదు. ఎక్కడో చితికిపోయిన కళ్ళల్లో, రాజుకున్న కలల నిప్పులో ప్రాణమొదలిన నిర్జీవ ఆశల లేడి కూనలను నీ నాజూకైన వేళ్ల కొసలతో నిమరలేవు. అది నీ చేతకాదు. చిట్టిపొట్టి చేతులను, విచ్చుకోని కనురెప్పలను చూసావా? మొలకెత్తని వేలిగోళ్లలో ఇరుక్కున్న నెత్తుటి మరకలను చూసావా? నేల వణికిపోతోంది, ఆకాశం దద్దరిల్లిపోతోంది, గాలి కూడా నరాలను తెంపేలా వీస్తుంది. ఇలా కూడా ఉంటుందా జీవితమని ఆశ్చర్యపోయేలోపు తల్లుల కన్నీళ్లు గడ్డకట్టి పోతుంటాయి. చిన్నారి చిరునవ్వులు కూడా యథాలాపంగా కప్పెట్టబడతాయి. మనకు కావాల్సిన మనిషి చెట్లు ఇప్పటికే బాగా వాడిపోయి మూడువారి ఉన్నాయి. నీవు మనిషిగా మొగ్గ వేయాలంటే నీకు కన్నీళ్లు ఉన్నాయని, అవి వరదలై పారేలోపు నీవు మనిషిగా మనలేవు అనే విశ్వాసాన్ని అదిమిపెట్టుకో. మిగిలిపోయిన ఆ బొద్దు బుగ్గలను నీ పెదాలతో నిమిరే రోజు నీది కావాలని గట్టిగా శ్వాసించు. పాలవాసన పరిమళించే బుజ్జి పెదాలను నీ నాసికతో దోబూచులాడే క్షణం నీది అవ్వాలని ఆశించు.
mee bvs.